కాంగ్రెస్ పార్టీ ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిందో అందులో భాగంగా గృహజ్యోతి కూడా ఒకటి. సో గృహజ్యోతి పథకం అమలుకు అయితే ప్రతి గృహ వినియోగదారు అంటే ఇంటి ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా విద్యుత్ మీటర్కు Aadhaar card and ration card నంబర్లను ఖచ్చితంగా అనుసంధానం చేయించుకోవాల్సిందే అన్నటువంటి ఆదేశాలు వచ్చాయి. సో గృహజ్యోతి పథకం ద్వారా నెలకి 200 యూనిట్లు ఉచితంగా పొందాలంటే మాత్రం అనుసంధానం కంపల్సరీ. విద్యుత్ బిల్ తీసే సమయంలో సిబ్బందికి ఆధార్ అండ్ రేషన్ కార్డ్ నెంబర్లను చూపి then విద్యుత్ సర్వీస్ నెంబర్లకు అనుసంధానం చేయించుకోవాలని సూచిస్తూ ఉన్నారు. సో రీడింగ్ తీసిన వారి సర్వీసులకు ఈ నెల 12 తర్వాత మళ్ళీ వచ్చి వివరాలు తీసుకుంటారని ఏఈ చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈ విషయంలో వినియోగదారులు ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదంటూ వాళ్ళు హింటిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు హామీల అమల్లో భాగంగా అంటే ఎన్నికల హామీల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఏవైతే ప్రామిసెస్ చేసిందో అందులో భాగంగా విద్యుత్ వినియోగం ఏదైతే 200 యూనిట్ల లోపు ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఉచిత విద్యుత్ అందించే గృహజ్యోతి పథకం అమలుపై అయితే రాష్ట్ర సర్కార్ పూర్తిగా సీరియస్గా కసరత్తు స్టార్ట్ చేసేసింది. ఎందుకంటే సంక్షేమ పథకాల అమలు కోసం అయితే ప్రజాపాలన అభయహస్తం పేరుతో ఇప్పటికే ప్రజల వద్ద నుంచి అప్లికేషన్స్ భారీ ఎత్తున తీసుకున్నారు. ప్రభుత్వం వారిని పూర్తిగా డాటా ఎంట్రీ కూడా చేసేసింది. Then ఎవరు అర్హులు ఏంటి అనేది కూడా స్పెసిఫిక్గా వడబోత కార్యక్రమం అయితే పకడ్బందీగా జరుగుతోంది. సో ఈ క్రమంలో భాగంగానే ఉచిత విద్యుత్ అందించే గృహజ్యోతి పథకం కేవలం ఇంటి ఓనర్లకే వర్తిస్తుందని, రెంటుకున్న వారికి ఇది వర్తించదని సోషల్ మీడియాలో అయితే భారీ ఎత్తున ప్రచారం జరుగుతోంది. సో చాలా మందికి ఈ విషయంలో డౌట్స్ కూడా ఉన్నాయి. కేవలం ఇంటి ఓనర్కి మాత్రమే ఇది వర్తిస్తుంది. అందులో సపోజ్ 2 ఫ్లోర్డ్ బిల్డింగ్ అనుకోండి, సో ఖచ్చితంగా 3 మీటర్లు ఉంటాయి. సో ఓనర్కి ఒకటి, then ఇద్దరు కిరాయిదారులకు కూడా 2 మీటర్స్ ఉంటాయి. వాటన్నిటినీ కూడా మరి సపరేట్గా తీసుకుంటారా, కేవలం ఓనర్కి మాత్రమే ఇది వర్తిస్తుందా అన్నటువంటి డౌట్స్ చాలా మందిలో ఉన్నాయి. సో అందులో భాగంగానే ఈ నేపథ్యంలోనే దీనిపై TSSPDCL అధికారికంగా ఒక క్లారిటీ అయితే ఇచ్చేసింది. కరెంట్కి సంబంధించిన ఆఫీసే దీనిపై ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ప్రతిపాదిత గృహజ్యోతి పథకం కింద అద్దెకుండే వారి కూడా అర్హులని స్పష్టంగా పేర్కొనడం జరిగింది. సో ఇంటి ఓనర్ మాత్రమే కాదు, 200 యూనిట్లు ఒకవేళ కిరాయిదారులు కూడా ఉంటే వాళ్ళు కూడా అర్హులవుతారు అన్నటువంటి మాట చెప్పింది. సో ఇది ఒక రకంగా గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఈ విషయంలో జరుగుతున్న ప్రచారం ఫేక్ అంటూ కూడా ట్విట్టర్ వేదికగా స్పష్టం చేసినట్టు సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో ఆధార్తో సర్వీస్ నెంబర్ని ఖచ్చితంగా అనుసంధానం చేసుకోవాల్సిందే. గృహజ్యోతి పథకం అమలు కోసం అయితే క్షేత్రస్థాయిలో విద్యుత్ మీటర్కు ఆధార్ అండ్ రేషన్ కార్డ్ నెంబర్ను కంపల్సరీగా అనుసంధానం చేసుకోవాలి అన్నటువంటి మాట మాత్రం విద్యుత్ శాఖ అధికారులు అయితే స్పష్టం చేస్తూ ఉన్నారు. Gruha Jyothi Scheme ద్వారా నెలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పొందాలంటే ఈ అనుసంధానం తప్పనిసరి అని విద్యుత్ బిల్ తీసే సమయంలో సిబ్బందికి ఆధార్ అండ్ రేషన్ కార్డ్ నెంబర్లను చూపిస్తే విద్యుత్ సర్వీస్ నెంబర్కు లింక్ చేయాలని కూడా అధికారులు స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఈ నెల రీడింగ్ ఇదివరకే తీసి ఉంటే సిబ్బంది మరోసారి వచ్చి వివరాలు సేకరిస్తారు. సో అందులో డౌట్లు అక్కర్లేదు అన్నటువంటి మాట కూడా అధికారులు స్పష్టంగా చెప్తున్నారు. సో ఎవరైతే గృహజ్యోతి పథకం కింద అంటే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో కేవలం ఇది ఇంటి ఓనర్లకే కాదు, కిరాయిదారులకు కూడా వర్తిస్తుంది. ఎంతమందికి అయితే 200 యూనిట్స్ వరకు కరెంటు వాడుతున్నారో ఆ లోపు వాళ్ళకి ఈ పథకం కింద డెఫినెట్లీ లబ్ధి పొందబోతున్నారు. ఓనర్లు మాత్రమే కాదు, ఇంటి ఓనర్లు మాత్రమే కాదు, కిరాయిదారులకు కూడా ఇది వర్తిస్తుంది. కానీ మీరు చేయాల్సింది ఒకటే, మీ Aadhaar number and ration card number కంపల్సరీగా విద్యుత్ శాఖ అధికారులు వచ్చినప్పుడు మాత్రం ఇవి రెండు చూపిస్తూ అనుసంధానం చేసుకోవాలి ఆ మీటర్కి. సో that మీరు ఎంతవరకు వాడుతున్నారు ఏంటి అనేది డెఫినెట్లీ వాళ్ళు నోట్ చేసుకుంటారు. మీరు అర్హులా కాదా అక్కడే తేలిపోతుంది. సో రేషన్ కార్డు ఉన్న వాళ్లకు మాత్రమే ఇది వర్తించబోతుంది. అంటే బిలో పావర్టీ లైన్ ఎవరైతే ఉన్నారో, ఇప్పటి వరకు గవర్నమెంట్ లెక్కల ప్రకారం అయితే 90 లక్షల రేషన్ కార్డ్స్ మాత్రమే ఉన్నాయి. అంటే గతంలో ఉన్నటువంటి 90 లక్షల రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రేషన్ కార్డ్ దారులకు మాత్రమే ఇప్పుడు ఈ గృహజ్యోతి పథకం వర్తించబోతోంది అని చెప్పకనే చెప్తోంది. మరి ఎవరైతే అప్లికేషన్ల ద్వారా మొన్న ప్రజాపాలన ద్వారా అప్లికేషన్స్ ఎవరైతే పెట్టుకున్నారో మరి వాళ్లకు ఎలా అన్నటువంటి డౌట్ కూడా వ్యక్తమవుతోంది. దీనిపైన కూడా మరి అధికారులు క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 10 ఏళ్ల నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా ఇష్యూ చేయలేదని, అందుకే ప్రజాపాలనను పెట్టి మేము ఇవన్నీ తీసుకుంటున్నామన్న మాట చెప్పారు. కాబట్టి చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, రేషన్ కార్డు మాకు లేదు, మరి ఇది వర్తిస్తుందా లేదా అంటే డెఫినెట్లీ నో. ఒకవేళ రేషన్ కార్డుకి అప్లికేషన్ చేసుకోండి అన్నటువంటి మాట చెప్తే మాత్రం అప్పుడు కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలి. Then Aadhaar and ration కార్డ్ని గృహజ్యోతి పథకం కింద అనుసంధానం చేస్తే అప్పుడు గృహజ్యోతి పథకం అనేది అమలవుతుంది. దీనిపైన కూడా మరి అధికారులు ఎట్లాంటి క్లారిటీ ఇస్తారు అనేది వేచి చూడాల్సిందే. బట్ ఒక రకంగా ఇదైతే గుడ్ న్యూస్, ఓన్లీ ఓనర్లకు మాత్రమే కాదు, కిరాయిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ గృహజ్యోతి పథకం అంటే 200 ఉచిత విద్యుత్ ఏదైతే ప్రామిస్ చేసిందో ఆ పథకం కింద మీరు కూడా అర్హులు కాబోతున్నారు.